బోగోలు మేజర్ పంచాయతీ మాజీ సర్పంచ్ కుటుంబ సభ్యులు వైసీపీ నాయకులు భోగిరి యోహన్, భోగిరి ప్రభాకర్ ఆధ్వర్యంలో వారి అనుచరులైన డెబ్బై కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో ఏ ఒక్క రంగానికి, ఏ ఒక్క వర్గానికి మేలు జరగలేదని, ఒక్క ఛాన్స్ పేరిట జగన్ అభ్యర్థన నమ్మి మోసపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ ప్రకటించిన సంక్షేమ పథకాలు, అభివృద్ధిపై నమ్మకంతో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీకి చేరుతున్నట్టు వారు తెలిపారు.
కనుక దయచేసి అందరూ ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా
అదేవిధంగా ఎస్సీ నాయకులు సముద్రాల
పి రాగాయి గారు, వై దావీదు, బి వెంకటరమణయ్య గారు, పి ప్రభాకర్ గారు, ఎం కుమార్ గారు, రాకేష్ గారు, నవీన్ గారు, రాకేష్ గారు, యేసుదాస్ గారు గారు
మధు గారు, ఎవరైనా బీజేపీ గారు మరియు జనసేన వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం.
బోగోలు మండల భారతీయ జనతా పార్టీ.
పెత్తందారులకి పేదలకి మధ్యన పోరాటం అని. ఎవరు పెత్తందారులు, ఎవరు పేదల పక్షాన్ని నిలబడ్డారు? ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పోయినసారి ఏప్రిల్ పదకొండో తారీఖు ఓటేశారు. ఈరోజు ఏప్రిల్ పదిహేడో తారీఖు, ఐదు సంవత్సరాల వారం రోజులైంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎస్సీ ఎస్టీలకి ఒక్క పథకం పదే పదే నేను బటన్ నొక్కానంటున్న ముఖ్యమంత్రి తెలుగుదేశ ప్రభుత్వంలో ఉన్న పథకాలు ఎందుకు రద్దు చేశాడో సమాధానం చెప్పాలి. ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం అయిపోయింది. ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఎస్సీలకు ఏదైనా ప్రత్యేకంగా ఒక లోన్ వచ్చిందా? ఎస్టీలకు ఏదన్నా ఎస్టీ కార్పొరేషన్ నుంచి ఒక లోన్ వచ్చిందా? మన బిడ్డలు చదువుకునేదానికి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అని పెట్టారు, అవి ఎందుకు రద్దు చేశాడు? విదేశీ విద్య ఎవరైనా ఎస్సీల్లో, ఎస్టీల్లో, బీసీల్లో, మైనారిటీల్లో విదేశాలకు పోయి చదువుకుంటానంటే వాళ్ళ కోసం విదేశీ విద్యా పథకం తెచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఒక్కరిని, ఒక్క మైనారిటీని తెలుగుదేశం ప్రభుత్వంలో ఐదు వందల నలభై మంది మైనారిటీల బిడ్డలు విదేశాలకు పోయి చదువుకున్నారు. ఒక్క మైనారిటీని ఒక్క మైనారిటీని పంపించిన పరిస్థితి లేదు. ఎస్సీ ఎస్టీలు అంబేద్కర్ స్టడీ సర్కిల్స్ చదువుకున్న బిడ్డలు కేంద్ర ప్రభుత్వమో రాష్ట్ర ప్రభుత్వమో ప్రభుత్వ ఉద్యోగాలకి పరీక్షలు రాయాలంటే మొత్తం ప్రభుత్వమే భరించి వైజాగ్లో, తిరుపతిలో, విజయవాడలో మనకి కేంద్రాలు ఉన్నాయి. అంబేద్కర్ స్టడీ సర్కిల్స్ మూసేసిన ముఖ్యమంత్రి ఎవరంటే ఒకే ఒక్క ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఏనాడు కూడా గ్రామాల్లో ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టల. దానికి ఉదాహరణే యోహోన్ గారు. మాకు వ్యతిరేకంగా ఉన్నా, మాకు పని చేయకపోయినా ఏనాడు కూడా ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరికి పాటు వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. కానీ ఈనాడు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి? ఎవడైనా పొరపాటున మాకు పని కాలేదని అడిగితే తిప్ప పోలీస్ స్టేషన్ నుంచి వెంటనే కానిస్టేబుల్ వస్తాడు. ఏ ఏమయ్యా, ఎమ్మెల్యే వస్తే రోడ్డు అడిగావంట, ఎమ్మెల్యే వస్తే నీళ్లు రావట్లేదు మా కాలనీకి అని అడిగావంటని. ఇంకెవరన్నా గట్టిగా నోరు చేసుకుంటే కొత్త కొత్త కేసులు పెట్టి ఎస్ఐ వస్తాడు. ఎక్కడా లేదు ఇది. కపరాల తిప్ప చుట్టూరు చూడండి, ఏమన్నా ఉందా? ప్రభుత్వం తవ్వకుండానే చుట్టూరు చెరువులు అయిపోయినాయి. ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన ఐదు ఎకరాల స్థలం రెసిడెన్షియల్ స్కూల్కి ఇచ్చాం. ఏమైపోయింది అర్థం కావట్లే. ఈరోజు తిప్ప సెంటర్ పక్కన మన మండలంలో యాభై అరవై సంవత్సరాలు ఎస్సీలకి రెసిడెన్షియల్ స్కూల్ ఎందుకు రాల? ఎస్టీలకి రెసిడెన్షియల్ స్కూల్ ఎందుకు రాల? ఎంఆర్ఓ ఆఫీస్ వెనక బీసీ రెసిడెన్షియల్ స్కూల్ ఇస్తే అవి రెండు ఏమైపోయినాయో తెలియదు. ఎంఆర్ఓ ఆఫీస్ వెనక తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంటే అది ప్రభుత్వ భూమి. తెలుగుదేశం పార్టీ మారగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఎంఆర్ఓ ఆఫీస్, ఎంపీడీఓ ఆఫీస్ వెనుకున్న మొత్తం పొలం పట్టాలు వచ్చినాయి అంటే ఎక్కడి నుంచి వచ్చినాయో. మేమేమో ఇక్కడున్న ఎస్టీల కోసం రెసిడెన్షియల్ స్కూల్ ఇచ్చాం. దానికి ఆ స్కూల్ ఏమైందో, ఆ స్కూల్కి ఇచ్చిన పొలం ఏమైందో మొత్తం పట్టాలు ప్లాట్లు వేసేసి ఉన్నారు. ప్రభుత్వ భూమిని మన బిడ్డలు చదువుకునేదానికి స్కూల్స్కి ఇస్తే అవి పట్టాలుగా మార్చి ప్లాట్లు వేసుకోవడం తప్పితే ఏం చేశారో ఒక్కసారి ఆలోచించండి.